హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే మటుకి నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఈ వీడియోలో అయితే మటుకి అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చే రోజు అమ్మ అయితే మా కోసం ఇలా జున్ను అయితే ప్రిపేర్ చేసిందండి. ఇంక ఈ జున్ను కొంచెం అయితే అక్కడే తిని కొంచెం ఏమో తెచ్చుకున్నాము. తర్వాత కరివేపాకు కారం కూడా చేసింది. ఇంకా కారం కూడా కొంచెం అయితే తెచ్చుకున్నాము ఇంటికి. ఇంకా ఈ వీడియోలో అయితే మటుకి నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేయొచ్చు, వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకుంటే సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క హస్బెండ్ కూడాను అనుకునేది ఏంటంటే తన భార్య తనకి కొంచెం భరోసాగా ఉండాలి కానీ భారంగా ఉండకూడదు అని చెప్పేసి అయితే ప్రతి ఒక్క భర్త కూడా అనుకుంటూ ఉంటారు కదండి. కానీ మన ఆడవాళ్ళం ఏంటంటే జాబ్స్ అలాంటివి ఏమీ చేయలేక ఇంట్లోనే ఉంటూ డబ్బులు ఏమీ ఎర్న్ చేయలేక అన్నీ వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది కదా. అలాంటి వాళ్ళకైతే మటుకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఇంట్లో ఉంటూనే తక్కువ చదువుకున్నా కానీ మనము కొన్ని కొన్ని జాబ్స్ అనేటివి చేసుకోవచ్చు. లేదు జాబ్ చేయటం ఇష్టం లేని వాళ్ళు మన హస్బెండ్స్కి వచ్చే సంపాదనలో నుంచే కొంత సంపాదన అనేటివి సేవింగ్స్ చేసినా కానీ మనం కూడా ఎంతో కొంత ఎర్న్ చేస్తున్నట్లే, వాళ్ళకి మనం కొంచెం భరోసాగా ఉంటున్నట్లే కదా. అంటే మనం ఖర్చులు తగ్గించుకొని, మనం చేసే ఖర్చుల్ని మనం తగ్గించుకొని డబ్బులు అనేటివి సేవ్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఎంతో కొంత మనం కొంచెం సపోర్టివ్గా ఉన్నట్లే కదండి. వేటిల్లో ఖర్చులు తగ్గించుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. అంటే మన ఛానల్లో అన్నీ కూడాను మనీ సేవింగ్ ఐడియాసే ఉంటాయి. ఇలా వ్లాగ్స్ చేస్తూ మనీ సేవింగ్ ఐడియాస్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మానిటైజేషన్కి దగ్గరగా ఉందండి, సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువగా ఉన్నారు. ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడాను మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవచ్చు, వేటిల్లో ఖర్చులు చేస్తే అంటే వేటికి వేటికి ఎంత ఖర్చు చేస్తే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే వీడియోస్ రూపంలో అయితే చెప్తున్నాను. నేను పర్సనల్గా స్కీమ్స్ అంటే బ్యాంక్లో కానీ గోల్డ్ స్కీమ్స్ కానీ అలాంటివి ఏమేమి స్కీమ్స్ కడతాను, పోస్ట్ ఆఫీస్లో ఏం స్కీమ్స్ కడతాను అనే వీడియోస్ కూడా మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ మానిటైజేషన్కి దగ్గరగా ఉంది, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారండి. ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదండి. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే మనము డబ్బులు అనేటివి వేటిల్లో ఖర్చులు తగ్గించుకోవచ్చు అనేది చెప్తాను ఫస్ట్ అయితేను, తర్వాత మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. మనం డబ్బుల్ని వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు అంటే ఇలా వెజిటేబుల్స్ తెచ్చుకుంటున్నప్పుడు మనము తగ్గించి తెచ్చుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు అన్నీ కూడాను ఒక అరకిలో అరకిలోలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక 6 రకాలు అలా తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కూరగాయల్ని మనము ఒక 2 వీక్స్ వచ్చేలాగైతే చూసుకోవాలి. టమోటాలు ఒకటే ఒక 2 కేజీస్ అలా తీసుకున్నాం అనుకోండి. అండ్ అది కూడాను కొన్ని కొన్ని షాప్స్లో అయితే మట్టికి, అంటే మార్కెట్స్లో కొన్నిట్లో అయితే మట్టికి 2 కేజీలు టమోటాలు తీసుకుంటే కొంచెం రేట్ అనేది తగ్గించిస్తారు. అలా కొంచెం ఒక 2 కేజీలు టమోటాలు అలా తెచ్చుకున్నాం అనుకోండి, కూరగాయలు కూడాను కొన్ని కొన్ని కూరగాయలు మిక్స్ చేసి వండుకోవచ్చు కదా. చాలామందికి తెలిసే ఉంటుంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే ఉపయోగపడతాయండి ఈ వీడియోస్. అంటే డబ్బులు మనం సేవింగ్స్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం తినే ఫుడ్ దగ్గర కూడాను మనం కొంచెం సేవ్ చేసుకోవాలి. అంటే అసలు తినకుండా ఉండమనే కాదు, కొంచెం ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా, ఈ కూరగాయలు వేస్ట్ చేయకుండా కొంచెం లిమిట్లో తెచ్చుకున్నాం అనుకోండి, కొంచెం డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే మనము ఒకేసారి అన్నీ కూడాను కేజీ కేజీ తెచ్చుకుంటూ ఉన్నామనుకోండి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా అన్నీ కూడాను ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా తెచ్చుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని కూరగాయల్లోకి టమోటాలు వేసి వండుకోవచ్చు. ఇప్పుడు వంకాయలు అంటే దోసకాయలు అంటే వాటిలోకి టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకొని వండుకోవచ్చు. టమోటాల రేట్లు తక్కువ ఉన్నప్పుడు ఒక 2 కేజీలు టమోటాలు అలా తెచ్చుకుంటూ ఉంటాం మేమైతే మటుకి. అంటే కూరగాయల దగ్గర అయితే నేను కొంచెం సేవింగ్స్ అనేటివి చేస్తూ ఉంటాను. అది కూడాను రైతు బజార్లో అయితే తెచ్చుకుంటామండి. మార్కెట్లో కన్నా రైతు బజార్తో పోల్చుకుంటే కొంచెం రేట్లు అనేటివి తక్కువగా ఉంటున్నాయి. అంటే మార్కెట్తో పోల్చుకుంటే రైతు బజార్లో కొంచెం రేట్లు అనేటివి తక్కువగా ఉంటున్నాయి. అది కూడాను మనము అక్కడ ఫిక్స్ రేట్స్ అనేటివి రాస్తూ ఉంటారండి. ఆ రేట్ల ప్రకారం అడిగి కొనుక్కోవాలి. అక్కడ కూడాను కొంతమంది మామూలు మార్కెట్ రేట్ ప్రకారమే చెప్తున్నారు కూరగాయలు. అలా కాకుండా మనం అక్కడ వాళ్ళకి బోర్డు మీద రాసేస్తున్నారు, ఈ వెజిటేబుల్స్ ఇంత కాస్ట్ అలా రాస్తున్నారు. మనం అవి చూసుకొని అడిగితే ఇస్తున్నారు. చూడకుండా మామూలుగా అడుగుతుంటే మార్కెట్ రేట్ల ప్రకారమే చెప్తున్నారు. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అలానే తీసుకొచ్చాను. తర్వాత సారి వెళ్ళినప్పుడు మటుకి రైతు బజార్కి అడిగి తీసుకొచ్చుకుంటున్నాము. కొంచెం మార్కెట్తో పోల్చుకుంటే రేట్లు అనేటివి పర్లేదు అనిపిస్తుంది. ఇంకా అలా కూరగాయల దగ్గర కొంచెం మనం ఖర్చులు తగ్గించుకోవచ్చండి. అండ్ ఇంకా మనం వేటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు అంటే కరెంటు బిల్లులో వాటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు. లైట్లు కూడాను ఎక్కువ ఎక్కువ లైట్లు వేయకుండా మనం యూస్ చేసే రూమ్స్లోనే లైట్లు అలాంటివి వేసుకుంటూ ఉన్నామనుకోండి, కరెంటు కూడాను సేవింగ్స్ చేసుకోవచ్చు. కరెంటు బిల్ అనేది కొంచెం తగ్గించుకోవచ్చు. అలా ఇంకా మనము సరుకులు కూడానండి, సరుకులు కూడాను ఒకేసారి ఎక్కువ ఎక్కువ సరుకులు తెచ్చుకునే కన్నా 1 మంత్కి సరిపడా సరుకులు తెచ్చుకున్నాం అనుకోండి, అది కూడా తక్కువ తక్కువ తెచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చు. అలా కాకుండా ఎక్కువ సరుకులు తెచ్చుకున్నాం అనుకోండి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని పాడైపోతూ ఉంటాయి కదండి. అలా కూడాను మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. అక్కడ కూడాను వేస్ట్ ఖర్చులు అనేటివి చేయకుండా వేస్ట్ వాటికి ఉపయోగించకుండా ఉంటే మటుకి డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు అండి కంపల్సరీగా. ఇంకా మన ఆడవాళ్ళము అస్తమానము చీరలని అలాంటివి కొనే కన్నా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మన హస్బెండ్స్కి మన మీద ఒక రెస్పెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. అంటే ప్రతిసారి కూడాను డ్రెస్సులు కొనాలి, శారీస్ కొనాలి అలా అడగకుండా ఎప్పుడన్నా అకేషనల్గా అలా కొంటూ ఉంటే బెస్ట్ అండి. వాటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా. శారీస్ కూడాను నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా కొంటే బెస్ట్ అనేది. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని శారీస్ మనం 20,000 రూపాయలు పెట్టి, 10,000 రూపాయలు పెట్టి కూడా పట్టు చీరలు అలా కొంటూ ఉంటున్నారు కదండి. వాటికన్నా కానీ మనము నేను నెక్స్ట్ వీడియోలో శారీస్ అనేటివి చూపిస్తూ ఉంటాను, వెండి జరీ, గోల్డ్ జరీ శారీస్ అని చెప్పేసి. అలాంటి శారీస్ కొనుక్కున్నాం అనుకోండి, తర్వాత మనం ఆ శారీస్ని అమ్ముకోవచ్చు. అంటే మనకు కొంచెం అమౌంట్ అనేది వస్తుంది. మామూలు శారీస్కి అమౌంట్ ఏం రాదు కదండి. ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా గురించి అయితే చెప్తానండి. అంటే మనం ఇలా ఇంట్లో చేసే నిత్యావసర ఖర్చులనే కొంచెం పొదుపుగా ఆలోచించి కొంచెం పొదుపుగా ఖర్చు చేసామనుకోండి, డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు. అలా ఇలా పొదుపుగా ఖర్చు చేసే వాళ్ళని, పొదుపుగా వాడే వాళ్ళని కొంతమంది పిసినారాళ్ళు అలా అంటూ ఉంటారు. ఎవరైనా అనుకున్నా కానీ వాళ్ళ మాటలేం పట్టించుకోకుండా మనం సేవింగ్స్ చేసుకుంటూ ఉండాలి. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, కానీ మనకు అవసరమైనప్పుడు వాళ్ళు మనకేమీ ఇవ్వరు కదండి. అలా అని చెప్పేసి ఒకళ్ళ మాటలు ఆలోచించకూడదు. నేను ఒకప్పుడు అందరూ గురించి ఆలోచిస్తూ ఉండేదాన్ని, ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో అలా ఆలోచిస్తూ ఉండేదాన్ని. అలాంటిదైతే మటుకి మనసులోంచి తీసేసేసి మనం డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకునే విధంగా చూసుకోవాలి. అసలు మరీ కొనుక్కోవద్దు శారీస్, డ్రెస్సెస్ అలాంటివి అనేది నేను చెప్పను. నేను కూడాను కొంటూ ఉంటాను, కానీ లిమిట్లో కొంటూ ఉంటాను. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనను, తక్కువ కాస్ట్ పెట్టే కొంచెం మంచిగా తీసుకుంటూ ఉంటాము. ముందు అయితే మటుకి గొప్పలకు పోయి ఉన్న డబ్బులు ఆగం చేసుకోకూడదండి. అండ్ మనం సంపాదించేటప్పుడే డబ్బులు కూడాను సేవింగ్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా నేను మీకు ఇందాక చెప్పాను కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడాను ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా తెచ్చుకొని కొంచెం మిక్స్ చేసి వండుతానని చెప్పేసి. ఇలా ఈ క్యారెట్లు అనేటివి ఒక 4 డేస్ అయితే యూజ్ చేస్తాను నేను. అంటే ఇలా వేరే వెజిటేబుల్స్లో వేసి వండుతూ ఉంటానండి, అలా చేస్తూ ఉంటాను. కర్రీ కూడాను కొంచెం ఎక్కువే వస్తుంది, 2 వెజిటేబుల్స్ కలుపుతాం కాబట్టి. ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. మనము నెలకు ఒక 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మనం చేసే ఖర్చుల్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని నెలకి ఒక 400 రూపాయలండి. మంత్లీ బడ్జెట్లో నుంచి ముందుగానే ఒక 400 రూపాయలు తీసుకొని పక్కన పెట్టుకోవటమో, లేదనుకుంటే మనం చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకుంటూ కరెక్ట్గా ఒక 400 రూపాయలు కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను నెలకు ఒక 400 రూపాయలు చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే 1 ఇయర్కి 12 నెలలు ఉంటాయి కదా, ఈ 12 నెలల పాటు సేవ్ చేసుకుంటే 4,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదండి. సంవత్సరానికి 4,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా సంవత్సరానికి 4,800 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదండి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనము గోల్డ్ అయితే కొనలేము. 4,800కి గోల్డ్ మనకి హాఫ్ గ్రామ్ కూడా రాదు ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే మటుకి. సిల్వర్ కొనుక్కున్నాం అనుకోండి, సిల్వర్ రేట్స్ కూడాను పెరుగుతూ ఉన్నాయి. సిల్వర్ కూడాను మనము వస్తువుల రూపంలో కొనకుండా బిస్కెట్స్ రూపంలో కొనుక్కోవటం బెస్ట్. 4,800 అంటే మనకి ఒక ఎట్లేదనుకున్న ఒక 20 గ్రాముల సిల్వర్ అయినా కొనుక్కోవచ్చు అప్పుడు రేట్లతో పోల్చుకున్నా కానీ.
సిల్వర్ కూడాను బిస్కెట్స్ రూపంలో దొరుకుతుందండి. అలా బిస్కెట్స్ రూపంలో సిల్వర్ చక్కగా మనము సేవ్ చేసుకోవచ్చండి. అంటే బిస్కెట్స్ రూపంలో కొనుక్కున్నాం అనుకోండి సిల్వరు, తర్వాత మనం అమ్ముకునేటప్పుడు ఆ రోజు రేట్ ఎంత ఉందో అంత రేటుకి అయితే ఇస్తారు. సిల్వర్ కాయిన్స్ కూడా ఉంటాయి. నేను మీకు అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతకుముందు ఒకసారి చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. సిల్వర్ కాయిన్ ఇలా అయితే ఉంటుందండి. ఇలా సిల్వర్ మనము కొనుక్కొని సేవింగ్స్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.